ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 48 గంటలలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలును ప్రారంభించారన్నారు రాష్ట్ర మహిళా commission chairperson Nerella Sharada. Peddapalli police parade గ్రౌండ్లో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఈ వేడుకలకు రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ నేరెళ్ళ శారద ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా నేరెళ్ళ శారద మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటివరకు 43,125 మంది రైతులకు 273 కోట్ల 82 లక్షల రుణమాఫీ జరిగిందన్నారు. సాగు చేసే రైతులకు పెట్టుబడి సహాయం అందించాలి. కానీ గత ప్రభుత్వం సాగు చేయని వారికి కూడా పెట్టుబడి అందించడం వల్ల ప్రజాధనం వృధా అయిందని ప్రజా ప్రభుత్వం గుర్తించింది. శాంతి భద్రతల విషయంలో ప్రభుత్వం వెనకడుగు వేసే ప్రసక్తే ఉండదని, రాష్ట్రంలో మహిళా సంఘాలలో 63 లక్షల మంది మహిళలను వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తుందన్నారు.
అందరికీ నమస్కారం. మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చాలా సంతోషం ఈరోజు మీ అందరి ముందుకు రావడం. భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా విచ్చేసిన జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పాత్రికేయులకు నా హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేశమంతా జాతి, కుల, మత ప్రాంతాలకు అతీతంగా ఆనందోత్సాహాలతో జరుపుకునే జాతీయ పర్వదినం ఇది. జాతిపిత మహాత్మా గాంధీ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, సుభాష్ చంద్రబోస్, అబ్దుల్ కలాం ఆజాద్, లాల్ బహదూర్ శాస్త్రి వంటి ఎందరో త్యాగధనుల పోరాట ఫలితంగా మనకు స్వాతంత్రం లభించింది. ఆ మహనీయులకు ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తున్నాను.